నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
నడికి నడికి ఇట్లా పక్క ఇంకా లోపల బాగు, లోపల బాగుంది.
ఈవీఎం కూడా క్యాండిడేట్ కూర్చొని అవునవును, ఇక్కడికి రాని
లోపలికి.
కాలిపోయింది లోపల లోపల బాబు.
ఓకే సార్, వచ్చేస్తాను, అయిపోయింది.
నీ చెప్పాలి.
ఇటే పోవాలా, ఇటే రావాలా, ఇటే పోవాలా? కాదు కాదు, వచ్చేది వేరు, పోయేది వేరు.
నీళ్ళకి వచ్చానా?
అవునా, లోగో పైకెత్తు.
Sir okay sir.
ఈరోజు రాష్ట్ర చరిత్రే మారిపోతా ఉంది. గత ప్రభుత్వాన్ని చూసి ఎప్పుడెప్పుడు అని చెప్పనేసి అందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఆ ఎదురు చూసే రోజు ఈ రోజు వచ్చింది. ఈ రోజు సాయంత్రం లోపల ఈ రాష్ట్ర చరిత్రను మార్చి మళ్ళా మంచి రోజులు ఈ రాష్ట్రానికి వస్తున్నాయని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం విభజన జరిగిన తర్వాత కొంత అభివృద్ధి జరిగింది. ఇంకా జరగాల్సినటువంటిది చాలా ఉంది. పరిశ్రమలు రావాలి, ఇంకా రాష్ట్రం రాజధాని కట్టుకోవాలి. ఈరోజు రాజధాని ఎక్కడంటే చెప్పే పరిస్థితులు లేరు. మన బిడ్డలు ఉన్న టీచర్స్ అడిగితే కూడా అమ్మ మన రాజధాని ఎక్కడంటే కూడా ఆ రాజధాని చెప్పే పరిస్థితులు లేరు. మూడు రాజధానులను పెట్టి ఆయన ఇంతవరకు ఏది తేల్చలే. అందుకనే చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రాజధాని అమరావతి క్లియర్గా చెప్పి ఆగమేఘాలుగా అభివృద్ధి చేసి రాజధానిని విజయవాడని మనం నియమించుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ రైతులందరూ కూడా నమ్మి ముప్పై రెండు వేల ఎకరాలని మన ప్రభుత్వానికి ఇచ్చారు. దాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. కాబట్టి ఆ రోజు దగ్గర పడింది.